నమస్తే మిత్రులారా, టెట్లో ఇంగ్లీష్లో ముప్పైకి ముప్పై మార్కులు సాధించాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అదే రకంగా గత డిఎస్సిలో ఇంగ్లీష్ వల్లనే జాబ్ కోల్పోయినాం సార్ అని ఎవరైతే బాధపడుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, సార్ మా బ్యాక్గ్రౌండ్ తెలుగు బ్యాక్గ్రౌండ్, అదేవిధంగా ఉర్దూ మీడియం బ్యాక్గ్రౌండ్, కానీ ఇంగ్లీష్ వల్లనే మేము కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం సార్, ఈ ఇంగ్లీష్ అనేటువంటిది ఎందుకు పెట్టారో ఏమిటో అనేటువంటిది అనేటువంటి ఉద్దేశం ఎవరికైతే ఉందో తప్పకుండా ఈ వీడియో మీకోసమే. ఇంగ్లీషు చదివేటువంటి విధానము, తెలుగు చదివేటువంటి విధానం వేరు వేరు, సిడిపి చదివేటువంటి విధానము, ఇంగ్లీష్ చదివేటువంటి విధానం వేరు వేరు, సైన్స్ చదివేటువంటి అంటే ఈవీఎస్ చదివేటువంటి విధానము, మన ఇంగ్లీష్ చదివేటువంటి విధానం వేరు వేరు. కానీ మనం ఒకేలాగా చదువుతూ ఉంటే మనకు వాటిలో వచ్చినటువంటి మార్కులు ఇంగ్లీష్లో రావండి. కాబట్టి English and mathematics both are different from other subjects. కాబట్టి ఈ రెండు సబ్జెక్టులు ఎవరైతే థరోగా ఉంటారో, ఉన్న వాస్తవం చెప్తున్నా, కొంతమంది బాధపడ్డా సరే ఇంగ్లీషు మ్యాథ్స్ ఎవరైతే పర్ఫెక్ట్గా ఉంటారో వాళ్ళకి అధిక మార్కులు రావడానికి అవకాశం ఉంది మనం ఎస్జిటి పోస్టులలో. అదే రకంగా మనకు టెట్ పేపర్ టూలో కూడా అధిక మార్కులు రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏంటంటే మ్యాథ్స్, ఇంగ్లీషు. కాబట్టి వీటిని ఎలా చదవాలంటే ఈ విషయం అనేటువంటిది చాలామందికి మనం థీరీలాగా చదువుతూనే ఉంటాం ఈ సబ్జెక్టులన్నీ. కాబట్టి థీరీలాగా చదివితే మనకు మార్కులు రావండి, కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నాం, మన ఇంగ్లీష్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది ఒక టాపిక్ అనేటువంటిది తీసుకున్నాం. Noun, pronoun, verb, adjective, adverb, conjunction, preposition, interjection. Okay, ఇవన్నీ కూడా మనము పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది తీసుకొని మొత్తం ప్రిపేర్ అయ్యాం. ప్రిపేర్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, మనము కామన్గా వేరే టాపిక్కి వెళ్ళిపోతాం, టెన్సెస్కి వెళ్ళిపోతాం, లేకుంటే ఆర్టికల్స్కి వెళ్ళిపోతాం, ప్రిపోజిషన్స్కి వెళ్ళిపోతాం, క్వశ్చన్ ట్యాగ్కి వెళ్ళిపోతాం. అది చేస్తున్నటువంటి మిస్టేక్. నేనేం చెప్తున్నా అంటే first parts of speech topic అయిపోయింది మనకు. ఆ టాపిక్ అయిపోయిన ఎమ్మడే మనకు క్వశ్చన్ పేపర్ అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మరి ఆ బిట్స్ ఎక్కడ దొరుకుతాయి సార్ అంటే మన ఛానల్లో ఆ ప్రీవియస్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది మీరు ప్లేలిస్ట్లో చూస్తే అవన్నీ కూడా ఉన్నాయండి. కాబట్టి ఆ ఒక్క వీడియో మీరు చూసారనుకో ఈజీగా మీకు ఏ రకమైనటువంటి క్వశ్చన్స్ వచ్చినాయనేటువంటి ఐడియా వస్తుంది. దీని తర్వాత ప్రాక్టీస్ పేపర్స్ అనేటువంటిది చేయాలి. ఫ్రీ టెస్టులు అనేటువంటిది కొన్ని మన ఒక ఎనిమిది టెస్టులు పెట్టాను, మరికొన్ని టెస్టులు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. మీ దగ్గర ఉన్నటువంటి ప్రాక్టీస్ చేసేటువంటి ఏదైతే అంటే కామన్గా ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక టాపిక్ చదివిన తర్వాత దాంట్లో ప్రీవియస్ క్వశ్చన్ పేపరు, దాని తర్వాత ప్రాక్టీస్ పేపర్స్ చదివిన తర్వాత వాటిని చేసిన తర్వాత మనం వేరే టాపిక్లోకి వెళ్ళాలి. కానీ వేరే సబ్జెక్ట్లో మనం ఏం చేస్తామంటే కామన్గా చదువుతాము, వేరే టాపిక్కి వెళ్ళిపోతాము. కానీ ఇంగ్లీష్ మ్యాథ్స్ అలా కాదు, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. చాలామంది ఆ, అంటే చేసేటువంటి మిస్టేక్. సార్ నేను ఇంగ్లీష్లో తరోగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేర్చుకుంటాం, కామన్గా అన్నీ నేర్చుకుంటారు. కానీ విషయం ఏంటంటే ఎగ్జామ్కి పోయిన తర్వాత మార్కులు రావు. నేనేం చెప్తున్నా అంటే, ఆ, అంటే English and maths both are not theory subject, they are the practical and practice subject. Okay, మనం ప్రాక్టికల్గా ఏం చేయాలి, ప్రాక్టీస్ చేయాలా, లేకుంటే రాదు. మీరు చదువుతున్నప్పుడే, ఇంగ్లీష్ చదువుతున్నప్పుడు, మ్యాథ్స్ చదువుతున్నప్పుడు ఒక పేపర్ తీసుకొని తప్పకుండా రాస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి. అయితేనే మనకు ఎక్కువ రోజులు గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేటువంటిది మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక టాపిక్ చదివిన తర్వాత ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్లు రెండు చేసిన తర్వాత వేరే టాపిక్ వాళ్ళు వెళ్ళండి. ఒకవేళ మీరు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అయిపోయింది, దాని తర్వాత మీరు టెన్సెస్కి వెళ్ళారనుకోండి. టెన్సెస్లో కామన్గా మనం ఏం చదవాలంటే అన్ని టెన్సెస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేర్చుకుంటాం. దాని తర్వాత if conditional చదవాలి, రిలేటెడ్గా ఉన్నటువంటి టాపిక్ if conditional చదవాలి. ఎందుకంటే కాంబినేషన్ ఆఫ్ టెన్సెస్ అనేటువంటి టాపిక్ ఆధారంగా చేసుకొని అవి ఇఫ్ కండిషనల్స్లో ఆ రెండు చదివిన తర్వాత ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్లకు వెళ్ళాలి. సార్ టెన్సెస్ గురించి ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ సపరేట్గా మాకు కావాలి కదా సార్ అంటే నేనున్నా మీకు. ఎందుకంటే గతంలో అడిగినటువంటి ఒక ఇరవై క్వశ్చన్లు, ముప్పై క్వశ్చన్లు ఓన్లీ టెన్సెస్కి సంబంధించినటువంటి ఆ యొక్క, ఆ, అంటే ప్రీవియస్, ఆ, ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది ఒక వీడియో చేసి నేను పెట్టాను, మన ప్లేలిస్ట్లో ఉంది, మన యాప్లో కూడా ఉంది. అది చూస్తే సరిపోతుంది మీరు, దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది. నేనేం చెప్తున్నా అంటే మీ సౌండ్ తగ్గించుకొని ఆ వీడియో అనేటువంటిది ప్లే చేసుకుంటూ పోతాం. ఓకే, ఆ వీడియో అనేటువంటిది ఆఫ్ చేయండి, ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఏందో రాయండి. ఓకే, మళ్ళీ ప్లే చేయండి, ఆన్సర్ కరెక్టేనా కాదా. ఓకే, కరెక్ట్ అయితే ఓకే, ఒకవేళ రాంగ్ అయితే ఎందుకు రాంగ్ అనేటువంటిది ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, అది చదవ, అది వినాలన్నట్టు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే హరిబరిగా సబ్జెక్ట్ అయిపోగొట్టడం కాదు, చదివినటువంటి సబ్జెక్ట్ను ఒక్కసారి కాన్ఫిడెన్స్గా, ఒకసారి కాన్సన్ట్రేషన్గా, ఒకసారి మనం దాన్ని చదవగలిగితే తర్వాత అది ఉపయోగపడేటట్టుగా ఉండాలి. అలా చదివితే మాత్రమే మనకు మార్కులు వస్తాయి. మిగతా సబ్జెక్ట్ లాగా థీరీ, ఇప్పుడు తెలుగు ఉందనుకోండి, అంటే తక్కువ అంచనా వేయడం కాదు, కానీ థీరీ అనేటువంటిది మనం చదివితే ఆటోమేటిక్గా గుర్తుంటే ఆన్సర్ ఐడెంటిఫై చేస్తాం. కానీ క్వశ్చన్ చూసిన ఏముడే మనము ఇక్కడ ఆన్సర్ చేయాలంటే మాత్రం కొద్దిగా మనం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు, ప్రాక్టీస్ పేపరు అవన్నీ చేయాలి. తర్వాత ఏం చేయాలి, అన్ని టాపిక్స్ అయిపోయినాయి, అన్ని ఈ రకంగా అయిపోయినాయి. తర్వాత గ్రాండ్ టెస్టులు అనేటువంటిది చేయాలి. మ్యాథ్స్ ఇంగ్లీష్లో కంపల్సరీ చేయాలి. అట్లా చేస్తేనే మనం మార్కులు వస్తాయి. ఇదంతా అయిపోయిన తర్వాత టెక్స్ట్ బుక్ గ్రామర్కి వెళ్ళాలి. టెక్స్ట్ బుక్ గ్రామరు మనం అనుకున్నంత ఈజీ కాదు. ఇంకో విషయము, ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అయిపోయింది. పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించినటువంటి తెలంగాణ వాళ్ళకైతే ఏ పేజీ నెంబర్లో ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది ఉందనేటువంటిది నేను మన వీడియో చేశాను, అది చూస్తే సరిపోతుంది. టెన్సెస్ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, అదే థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఏ పేజీ నెంబర్లో టెన్సెస్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయనేటువంటిది టెక్స్ట్ బుక్ ఆధారంగా మీకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కానీ నేను ఏం చెప్తున్నా అంటే చాలా ఈజీ అండి. అంటే మనము కొద్దిగా ప్లాన్ ప్రకారం చదవాలి. ప్లాన్ ప్రకారం చదివితేనే అందులో మనకు మార్కులు వస్తాయి. ఇప్పుడు ప్రిపోజిషన్ అనే టాపిక్ మీరు చదివారు, ఇంగ్లీష్లో కామన్ టాపిక్ చదివారు, లేకుంటే మన క్లాస్ విన్నారు, ప్రాక్టీస్ పేపర్లు చేశారు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ చేశారు. దాని తర్వాత టెక్స్ట్ బుక్ను అటాచ్ చేసుకుంటా ప్రిపోజిషన్స్ అనే టాపిక్ థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏ ఏ టాపిక్లో ఏ ఏ క్లాస్లో ఉందనేటువంటిది ఒక వీడియో ఉంది. ఆ వీడియో అనేటువంటిది మీరు చూస్తే అది కూడా అయిపోతుంది. అంటే జనరల్ ఇంగ్లీష్ తర్వాత టెక్స్ట్ బుక్ ఇంగ్లీష్, ఈ రెండు క్లబ్ చేసిన తర్వాత మనకి ఏమవుతుందంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు, ప్రాక్టీస్ పేపర్లు, ఈ రకంగా ప్రిపేర్ కావాలి. ఈ రకంగా అయితేనే మనం దాంట్లో కాన్ఫిడెన్స్ అనేటువంటిది వస్తుంది, మనకు దాంట్లో థరోగా నాలెడ్జ్ అనేటువంటిది వస్తుంది. సో ఇది మనము ఇంగ్లీష్ టెట్లో థర్టీకి థర్టీ మార్క్స్ కంపల్సరీ రావాలని బలమైన సంకల్పం ఉంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ స్టైల్ అనేటువంటిది ఈ రకంగా ఉండాలి. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను, ఎందుకంటే రెండు వేల పన్నెండు నుంచి నేను కొన్ని క్లాసులు చెప్తూ వస్తూ ఉన్నాను కాబట్టి ఎలా చదవాలి అనేటువంటిది, అంటే చాలామంది కోచింగ్ వెళ్తూ ఉంటారు, వాళ్ళకి తెలిసి ఉంటుంది అనుకోండి ఏదో రకంగా. ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు మహిళలు ఉంటారు, కొందరు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారు, ఇంకా కొన్ని కొన్ని ఆర్థికమైనటువంటి భారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్లో తప్పకుండా మీకు ముప్పైకి ముప్పై మార్కులు రావాలంటే మన ఛానల్ ఫాలో కండి. మన ఛానల్నే కాదు, మీకు నచ్చినటువంటి ఏదో ఒక ఛానల్ పర్ఫెక్ట్గా ఫాలో కండి. ఇందులో ఒక వీడియో, అందులో ఒక వీడియో, ఇందులో ఒక వీడియో చూసి ఏ వీడియో పర్ఫెక్ట్గా చూడరు. మళ్ళీ అది కూడా చెప్తున్నా, ఏది కూడా నోట్స్ రాసుకోరు, చూసిన వెంబడే నోట్స్ రాసుకునేటువంటి అలవాటు ఉండాలి. స్క్రీన్ షాట్ తీసుకోవాలి, రాసుకోవాలి టైంపాస్ కానప్పుడు. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. I'm here, don't fear, నేను సపోర్టివ్గా ఉంటాను ప్రతిరోజు కూడా. ఇప్పుడు కండిషనల్స్ అనేటువంటిది నిన్న మనము ఏం చేసాము అంటే నిన్న లైవ్ క్లాస్ పెట్టాము. ఈరోజు ఏం చేస్తాం మనం కామన్గా దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్, ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది వీడియో వేస్తాను. అంటే ఇప్పుడు మనకు ఒక ప్రణాళికబద్ధంగా చదివితేనే సబ్జెక్ట్ అనేటువంటిది ముందుకు పోతుంది, మనకు సబ్జెక్ట్ వస్తుంది, మార్కులు కూడా వస్తాయి. ఒక్కొక్క మార్కు ఎంత ఇంపార్టెంటో zero point five, zero point two, zero point eight, zero point ఒక్క మార్కు, రెండు మార్కులతో ఉద్యోగం కోల్పోయినటువంటి ఆస్పిరెంట్స్ అడిగితే తెలుస్తుంది. కాబట్టి మిత్రులారా, English is very easy subject if you prepare like this. Okay, what I just said you. Okay, ఎలాగైతే నేను ఇంతకుముందు చెప్పాను ఆ రకంగా ప్రిపేర్ అయితే ఈజీగా మనమైతే థర్టీకి థర్టీ మార్క్స్ అనేటువంటిది క్రాక్ చేయొచ్చు. ట్వంటీ ఫైవ్ ప్లస్ అయితే కంపల్సరీ చేయొచ్చు. మెథడాలజీకి సంబంధించినటువంటి మరొక వీడియోలో మీకు తప్పకుండా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మ్యాథ్స్ కూడా సేమ్ అండి, నేను చెప్పినట్టుగా చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేయండి. టార్గెట్ థర్టీ బై థర్టీ మనకు ఇంగ్లీష్ డిఎస్సిలో మాత్రం మంచి మార్కులతోటి జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I can achieve my goal అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా సాధించి తీరుతారు. Thanks for watching, all the best. Jai Hind.